అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ గారు.
రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం మిథున రాశి వారి గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
మిథున రాశి వారికి మిశ్రమంగా ఉంది అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంకా గురుడు ప్లేస్మెంట్ మారలేదు, వృషభ రాశిలోనే ఉన్నాడు. ఆ తర్వాత రాహువు యథాస్థానంగా మీన రాశిలోనే ఉన్నాడు, శని కుంభరాశిలోనే ఉన్నాడు, కేతువు కన్యారాశిలోనే ఉన్నాడు. లాస్ట్ ఇయర్ డిసెంబర్లో ఏ విధంగా అయితే ఉన్నాయో అయ్యే గ్రహాలు సేమ్ మేజర్ ప్లానెట్స్ అలాగే ఉన్నాయి. ఇక మనకి ఈ యొక్క కుజుడు కుజుడు వచ్చేసరికి కొంచెం కర్కాటక రాశిలో ఉండి కొంచెం ఇబ్బందులు పాలు చేశాడు మొన్నటిదాకా. ఆ తర్వాత మన సంక్రాంతి దాటిన తర్వాత సింహరాశిలోకి మంచి ఫుల్ బలంగా వస్తాడు. కాబట్టి ఆ డిసెంబర్ జనవరి పదిహేనో తేదీ సంక్రాంతికి ముందు వరకు వాహనాల ప్రమాదాలు ఇవి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఓ పదిహేడో తారీఖు అలా. ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతికి వెళ్ళినటువంటి బంధువుల ఇళ్ళకి అందరూ వెళ్ళిపోతారు. అక్కడ శుభ్రంగా మందు పార్టీలు ఇలాగా ఫంక్షన్స్ ఇవన్నీ ఉండడం జరగదు. ట్రిపుల్స్ వెళ్ళడం, పల్లెటూర్లు వెళ్ళిన తర్వాత ట్రిపుల్స్ ముగ్గురేసి వెళ్ళడం. ఇందులో ఎప్పుడు పల్లెటూర్లకు వెళ్ళినా సరే కార్లు గేర్లు ఇవన్నీ కూడా ఒక ఫైవ్ పర్సెంట్ మందికి యాక్సిడెంట్లు అయిపోయి వస్తారనమాట. కాబట్టి మిథున రాశి వారికి వాహన ప్రమాదాలు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా వీళ్ళు ఈ పండగ సీజన్లో జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ తర్వాత ప్రతి విషయంలో కూడా వీళ్ళకి విజయం అనేటటువంటిది ఇంకా గురుబలం ఇంకా పుంజుకోకపోయినప్పటికీ శుక్రుడు కుజుడు మంచి స్థానంలోకి వస్తున్నాడు, శుక్రుడు మంచి స్థానంలోకి వస్తున్నాడు, తర్వాత రాహు మంచి స్థానంలో ఉన్నాడు. ఇంకా ఈ మెస్మరైజింగ్ పవర్ అనేటటువంటిది ఈ మే ముప్పైవ తేదీ వరకు మిథున రాశి వాళ్ళు ఏదంటే అది మెస్మరైజ్ అయిపోతారు అవతల వాళ్ళు, కాదు అని అనలేరు అనమాట. వాళ్ళ పనిని వాళ్ళు ఎలాగైనా సరే చేయించుకుంటారు వాళ్ళు. కాబట్టి ఈ జనవరి నెలలో వీళ్ళకి ఆర్థికంగా కొంత ఇబ్బందులు అనేటటువంటిది కుజగ్రహం మనకి కర్కాటక రాశిలో ఉండడం వల్ల ఆ కస్ప పీరియడ్ ఆ కర్కాటకం నుంచి ఆ దా సింహరాశిలోకి మధ్యలో సంధికాలంలో ఉంది కాబట్టి అలా జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత ఎప్పుడైతే సింహరాశిలోకి వచ్చాడో కాస్త ఆర్థికంగా పుంజుకోవడము, ఇళ్ల స్థలాలు స్థలాలు ఇలాంటివన్నీ కూడా రేట్లు బాగా పెరగడాలు, ధైర్యంగా ప్రతి పని ముందుకు వెళ్ళడము, ఇంకా నేను సాధించాలనేటటువంటి కసి ఇవన్నీ కూడా మిథున రాశి వాళ్ళకి వస్తాయి. మిథున రాశి వారిలో ఉన్నటువంటి ఒకే ఒక్క డిఫెక్ట్ ఏంటంటే ధైర్యంగా ముందుకు వెళ్ళలేకపోవడం, పిరికితనం కొంచెం. అంటే డోలాయమానంగా ఇప్పుడు ఐశ్వర్యరాయని ప్రియాంక చోప్రాని ఇద్దరిని పక్కన పెట్టి ఎవరిని పెళ్లి చేసుకుంటాం అంటే డిసైడ్ చేసుకోలేరు. ఇద్దరు మంచి నేమ్ అండ్ ఫేమ్ ఉన్నవాళ్ళు అలా అనమాట. పాపం ఈ డైలమాలో ఉంటారు. ఇది ఒక్క విషయాన్ని ఈ జనవరి నెలలో సంక్రాంతి దాటిన తర్వాత గ్రాడ్యువల్ ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది వస్తుంది. వాళ్ళ ఆలోచనలో పరిణతి ఉంటుంది, బట్ స్టెబిలిటీ ఉండదు. ఆ స్టెబిలిటీ రావడానికి వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ సంక్రాంతి పండగలో జనరల్గా అందరూ బంధువులు అందరూ వస్తారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు జోకులు వేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా మిథున మిథున కొన్ని రాశుల వారు అయితే కొట్టేసుకుంటారు, అలుగుతారు, గోడకి తలకాయలు వేసి కొట్టేసుకుని వెళ్ళిపోతారు. కానీ మిథున రాశి వారికి ఈ విషయంలో మాత్రం చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. ఎందుకంటే గోపి అంటారు ఇవరు మిథున రాశిని, గోడ మీద పిల్లి అని. కాబట్టి ఓన్లీ ఆస్తులకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద వ్యవహారాల్లో మాత్రమే వీళ్ళు చెప్పుకోవడం, ఆ విషయాల్లోనే అన్నద అన్న చెల్లెళ్ళ మధ్య కానీ అన్నదమ్ముళ్ళ మధ్య కానీ మనస్పర్ధలు రావడం ఉంటాయి తప్ప మిగతా ఈ చిన్న చిన్న విషయాలు పట్టించుకోరు వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు కూడా జోకులు మాస్టర్లు, బ్రహ్మాండంగా జోకులు వేసుకుంటారు, ఎంజాయ్ చేస్తారు. కానీ ఖచ్చితంగా మాత్రము ఆడవాళ్ళతో సహా చాలామంది ఈ యొక్క రాశిలో మరి మన రాహు ఉన్న ప్లేస్మెంట్, శుక్రుడు ఉన్న ప్లేస్మెంట్ని బట్టి ఈ యొక్క కోడి పందాలకు వెళ్ళిన వాళ్ళు తాగి పారేస్తారనమాట. కళ్ళు తాగి పడేస్తారు కొంతమంది, అది ఆ ఊరు అలవాట్లు డెఫినెట్గా, అదేం పెద్ద తప్పు విషయం కాదు.
అవును,
కానీ they will enjoy the life అనమాట ఈ యొక్క నెలలో.
జనవరి మాసం.
అలాగే అనవసరమైన డిస్కషన్స్ చేయరు కాబట్టి వాళ్ళకి పెద్ద ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. బంగారాలు, నూతన బంగారాలు కొంటారు. మొన్న ఈ మధ్యనే చక్కగా చాలామంది వాళ్ళ భర్తల చేత వాళ్ళ భార్యల చేత కొత్త స్థలాలు ఇన్వెస్ట్మెంట్స్కి డబ్బులు పెట్టించడం, కొనిపించడము ఇవన్నీ కూడా చేశారు. ఖచ్చితంగా ఒకటి మాత్రం జరుగుతుంది, జనవరి నెలలో వీళ్ళు ఇల్లు మారుతారు ఖచ్చితంగా. స్థానభ్రంశం అనేటటువంటిది ఉంటుంది. ప్రతి మిథున రాశి వాళ్ళు కూడా ఐదర్ స్థానభ్రంశం వల్ల వేరే పుట్టింట్లకి, నేటివ్ ప్లేస్లకి వెళ్ళి రావడం, అది కూడా స్థానభ్రంశమే. అలా కాకుండా ఆ ఊర్లో వెళ్ళకుండా అబ్బాయి స్థానభ్రంశాన్ని మేము ఆపేస్తాం అని చెప్పి ఉన్న వాళ్ళు ఇల్లులు మారిపోతారు గ్యారంటీగా. కాబట్టి ఈ విషయంలో అందులో డౌట్ లేదనమాట. కాబట్టి అత్తగారి యొక్క సహకారం బాగా ఉంటుంది, భార్య యొక్క సహకారం బాగుంటుంది. అంటే మిథున రాశి వాళ్ళంతా కూడా వ్యాపారం మీద దృష్టి పెట్టుకుంటూ, ఉద్యోగాల మీద దృష్టి పెట్టుకుంటూ ఆదాయ వ్యయాలు బాగుంటాయి గత నెలతో పోల్చుకుంటే. అలాగే విదేశాలకు సంబంధించి వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాలకు వెళ్తారు. ఒక్క అర్ధాష్ట అర్ధాష్టమ కేతు దోషం ఒకటే నడుస్తుంది, మిగతావన్నీ కూడా బాగున్నాయి.
ఇన్ కేస్ వ్యాపారాల్లో పెట్టుకోవాలనుకుంటే గురుగారు ఏ వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అంటారు ఈ మాసం?
కిరాణా వ్యాపారాలు, హోటళ్ళు, తర్వాత బిల్డర్స్, రే రియల్ ఎస్టేట్ బిజినెస్లు కొంచెం సంక్రాంతి దాటిన తర్వాత పెట్టుకోవాలి. ఎలక్ట్రికల్ షాపులు, అన్నిట్లకంటే కూడా ఫుడ్కి సంబంధించినటువంటివన్నీ కూడా వెంటనే ఇమ్మీడియట్ అపరాలు సంబంధించిన ధాన్యాలు, జమ్స్, కాస్మెటిక్స్ ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా మంచిగా ఉంటాయి. మరి ఎలక్ట్రానిక్ సేల్స్ అండ్ సర్వీస్లు, ఈ యొక్క ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ ఇవన్నీ కూడా ఫారిన్ అవి ఎలా చేసుకోవాలంటే ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చినటువంటి ఆ ట్రేడింగు, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ ఇలాంటి బిజినెస్లు వస్తాయి. అంటే ఇప్పుడు ఫారిన్ నుంచి ఎవరైనా వస్తున్నారనుకో, సామాన్ తెచ్చుకుంటారు, తెచ్చుకొని అవి ఇక్కడ ఎక్కువగా అమ్ముకుంటారు, ఓవెన్లు ఇవి అవన్నీ. అలాంటివి కూడా వీళ్ళు చక్కగా మంచి బిజినెస్ల్లో చేస్తారనమాట. మనకి భార్యాభర్తల మధ్య ఈ మిథున రాశి వారికి మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే చిన్న చిన్న కారణాలు, పెద్దగా ఏమి ఉండవు అవన్నీ కూడా.
అయితే అన్నెసరీ డిస్కషన్స్ అనమాట. మా అమ్మని నువ్వు సరిగ్గా చూసుకోలేదు, లేకపోతే నువ్వు ఇంకా బాగా చూసుకుని ఉంటే నేను సరిగ్గా చూసుకోలేకపోయాను మా అమ్మగారిని అని ఈ విధంగా. అలాగే బంధువులందరూ ఉన్నప్పుడు బంధువులతో కూడా మనకి మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఎలా ఉంటాయంటే మిథున రాశి వారు చాలా వెల్టుడు అయిపోతారనమాట. వెల్టుడు అయిపోయినప్పుడు వీళ్ళ దగ్గర పుష్కలంగా డబ్బులు ఉంటాయి. వీళ్ళేమో డబ్బులు ఉన్నాయని చెప్తారు, పాపం డబ్బులు లేని వాళ్ళు అడుగుతారు కదా, వీళ్ళు అడిగితే వాళ్ళు ఇవ్వలేరు కదా గతంలో. అలా అడిగితే వీళ్ళు లేవు అన్నారని చెప్పేసి కొంచెం అవతల వాళ్ళు హర్ట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఇలాంటి చిన్న చిన్న విషయాల వల్ల బంధువులతో మనస్పర్ధలు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటిది కొంచెం తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ మిథున రాశి వాళ్ళు పిల్లలు ఏమంటున్నారంటే, మా భర్తలు మమ్మల్ని ప్రేమించట్లేదని, మా భర్తలు మమ్మల్ని ప్రేమించట్లేదని అని భావన లోపల ఉండిపోయింది. అలా ఇవన్నీ కూడా చిన్న చిన్న ఈ అవరోధాలన్నీ కూడా శనిగ్రహ ప్రభావం వల్ల జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల తొలగిపోతూ ఉంటాయి.
ఈ మాసం గురుగారు వీళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందంటారు?
మనకు కేతు ఉన్నాడు కదా, అందుకని కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా. కేతువుకి కిలోంపా ఉలవల్ని ఈ యొక్క చిత్రవర్ణం కలిగిన అన్ని రంగులో ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనం సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోవాలి. అలాగే గరికె గడ్డితో మనకి ఈ గణేష్ మహారాజుకి ఉండ్రాళ్ళు కానీ లేదా లడ్డూలు కానీ నైవేద్యం పెట్టి చక్కగా ఈ స్వామివారికి చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని వీరు ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా మనకి బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే గరికగడ్డితో ఈ వినాయకుడికి చక్కగా లడ్డూలు ఉండ్రాళ్లతో గణేష్ మహారాజ్ ఓం గణేశాయ నమః అనే మంత్రం చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది నాయన.
జనవరి మాసంలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.